హాయ్ అండి, welcome to my channel Anu with Ammulu. ఇవాళ మనం చికెన్ లవర్స్ కోసం స్పెషల్గా 3 రకాల చికెన్ కర్రీస్ తయారు చేయబోతున్నాం. మొదటిగా rice are చపాతీలోకి చక్కగా సరిపడే చికెన్ గ్రేవీ కర్రీ, తర్వాత పుల్ల పుల్లగా స్పైసీగా ఉండే gongura chicken, ఇంకా చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. చికెన్ని శుభ్రంగా కడిగి దాంట్లో కొంచెం పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా, ఆయిల్ వేసుకుని బాగా కలుపుకుని మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్లో 4 to 5 tablespoons దాకా ఆయిల్ వేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని బాగా fry చేసుకోవాలి. ఇలా బాగా fry అయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు fry చేసుకోవాలి. తర్వాత మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలను కూడా వేసుకుని fry చేసుకోవాలి. చికెన్ బాగా నూనె తేలేదాకా వండితేనే gravy థిక్గా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో వచ్చేస్తుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, కొన్ని జీడిపప్పులు కూడా వేసుకుని fry చేసుకోవాలి. వాటర్ పోయకుండా ముక్క మెత్తగా అయ్యేంత వరకు fry చేసుకుంటేనే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ముక్క మెత్తగా అయిన తర్వాత ఒక 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకుని ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసాం కాబట్టి ఉప్పు కారం చూసుకుని వేసుకోవాలి. నాకు సాల్ట్ తక్కువైందండి, సో సాల్ట్ అడ్జస్ట్ చేసుకున్నాను. కొంచెం కొత్తిమీర వేసుకుని మూత పెట్టుకుని 10 to 15 minutes లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇలా బాగా కుక్ అయిన తర్వాత లాస్ట్లో గరం మసాలా, కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ రెడీ. ఈ కర్రీ రైస్లో కానీ చపాతీలో కానీ ragi sangatiలోకి కానీ దేనితోనైనా the best combination. తర్వాత gongura chicken కోసం చికెన్ని శుభ్రంగా కడిగి పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా, ఆయిల్ వేసుకుని బాగా కలుపుకుని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత 1 కప్ gongura తీసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని fry చేసుకోవాలి. ఇలా fry చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో 4 to 5 tablespoons దాకా ఆయిల్ వేసుకుని ఒక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకుని fry చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని fry చేసుకోవాలి. అవి బాగా fry అయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు fry చేసుకోవాలి. తర్వాత మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలను కూడా వేసుకుని fry చేసుకోవాలి.
ఇలా బాగా fry అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, జీడిపప్పులు కూడా వేసుకుని fry చేసుకోవాలి. తర్వాత ముందుగా fry చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకుని బాగా కలుపుకుంటూ fry చేసుకోవాలి. ఇలా fry చేసుకున్న తర్వాత 1 గ్లాస్ వాటర్ పోసుకుని బాగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకుని ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసాం కాబట్టి ఉప్పు కారం చూసుకుని వేసుకోవాలి. మూత పెట్టుకుని 10 to 15 minutes లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇలా బాగా కుక్ అయిన తర్వాత లాస్ట్లో గరం మసాలా, కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా పుల్ల పుల్లగా స్పైసీగా ఉండే gongura chicken curry రెడీ. ఈ కర్రీ ప్లెయిన్ rice తో కానీ, చపాతీలో కానీ, జొన్న రొట్టెలతో కానీ తింటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. తర్వాత చికెన్ ఫ్రై కోసం చికెన్ని శుభ్రంగా కడిగి పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా, ఆయిల్ వేసుకుని బాగా కలుపుకుని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్లో 4 to 5 tablespoons దాకా ఆయిల్ వేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని fry చేసుకోవాలి. ఇవి కొంచెం fry అయితే సరిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు fry చేసుకోవాలి. తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలను కూడా వేసుకుని fry చేసుకోవాలి. చికెన్ ముక్కల్ని ఇలా బాగా కలుపుకుంటూ fry చేసుకోవాలి. కొంచెం fry అయిన తర్వాత జీడిపప్పు కూడా వేసుకుని fry చేసుకోవాలి. ఇలా బాగా fry అయిన తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసుకున్నాం కాబట్టి ఉప్పు కారం చూసుకుని వేసుకోవాలి. ఇలా చికెన్ ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో గరం మసాలా, కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ. చికెన్తో ఇలా 3 టైప్స్ ఆఫ్ కర్రీస్ చేసుకుని ఇవాళ మీ Sunday ని స్పెషల్గా చేసుకోండి. Thank you for watching. Please subscribe to my channel Anu with Ammulu.